రుద్రాక్షలన్నీ కూడా ఇప్పుడు అన్నీ ప్యాక్ చేపిస్తున్నాను కాయలు. ఈ కాయలలో కూడా మీకు చూపిస్తాను. చాలా వరకు మాగిపోయి ఉన్నాయి. మాగిపోయేసి అంత పిసురు పిసురు అయిపోయిన తొక్కంతా కూడా అంత విధానం అంతా కూడా చూపిస్తాను నేపాల్ నుంచి లైవ్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది నేపాల్లో ఇది చూస్తున్నటువంటి కూడా మాగిపోయేసి చూడండి ఎంత పింక్ కలర్లోకి వెళ్ళిపోయింది రుద్రాక్ష అనేది. చూస్తున్నారు కదా, రుద్రాక్ష మాగిపోయి పింక్ కలర్లోకి వచ్చేసింది పూర్తిగా. ఇప్పుడు రుద్రాక్షలు తీసుకురావడం ఇవి చాలా అంటే చాలా కష్టం. పింక్ కలర్ మారినటివి పిసురు పిసురు అయిపోయాయి చూడండి, అన్నీ మాగిపోయి కింద పడిపోయాయి రుద్రాక్షలు. ఇవన్నీ కొండల్లోకి వెళ్ళి నిన్న అన్నీ కూడా కలెక్షన్ చేసుకొని వచ్చినట్టు. ఇవన్నీ చాలా ఎర్రగా ఉంటుంది రుద్రాక్ష. నాణ్యమైనటువంటి రుద్రాక్ష అనేది జీవమున్న రుద్రాక్ష చాలా ఎరుపు వస్తుంది. నీరు తగలడం చేత, చెమట తగలడం చేత శరీరం మీద ఉన్నప్పుడు నిదానంగా బ్లాక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. నాలుగు వర్ణాలు వస్తాయి రుద్రాక్షల్లో. మామూలుగా రుద్రాక్ష అనేది మనకి ఈ విధంగానే ఉంటుంది, గ్రీన్ కలర్లో. మాగిపోయిందంటే కనుక పూర్తి మొత్తంలో మాగిపోయిందంటే పింక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పింక్ కలర్. ఇంకా రెండు రోజులు వదిలిపెట్టామంటే రుద్రాక్షలన్నీ కూడా పింక్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు కాయలు కాయలు తీసుకొని వస్తున్నాను పెద్ద ఎత్తున దేశమంతా కూడా హోల్సేల్ చేయాలనే విధానంతో. ఇవన్నీ కూడా మాగిపోయినటివి పిసురు పిసురు అయిపోతాయి చూడండి చేతిలోనే. ఇప్పుడు వచ్చేసి డ్రమ్ములకి రుద్రాక్షలన్నీ కూడా ప్యాక్ చేపిస్తున్నాను. మాగిపోయినట్టు ఇక్కడే క్లీన్ చేపించేసి చక్కగా ఒలిపించేసి తీసుకొని వస్తాను ప్యాకింగ్ చేసుకొని. గ్రీన్గా ఉన్నట్టు ఇంక రెండు రోజులు మూడు రోజులు మాగిపోయేటి అనగా వీటిని తీసుకొని స్టాక్గా ఉంచి దేశం మొత్తం సప్లై చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఈ పింక్ కలర్లో ఉన్నటువంటి రుద్రాక్షలు చూడండి మాగిపోయినట్టువి, ఇవి సప్లై చేయలేం. ఇవన్నీ కూడా వచ్చినట్టు మాత్రమే పంపించాల్సి ఉంటుంది. చాలామంది నా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు రుద్రాక్షల కోసానికి. గత ఒక నెల నుంచి నేను నేపాల్ పర్యటనలోనే ఉన్నాను. ఇది థర్డ్ టైం మూడోసారి రావడం. అసలు ఎవరికే కానీ వాట్సాప్లో మెసేజ్లకు రీప్లై ఇవ్వలేదు ఒక నెల నుంచి. వారందరూ కూడా దయతో అర్థం చేసుకొని నాకు కూడా ఎక్కువగా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టట్లేదు, అర్థం చేసుకున్నారు. ఎందుకంటే అవకాశం లేదు, అక్కడ రుద్రాక్ష సీజన్ అనేది ఎండింగ్ వస్తున్నది, మాగిపోయి పడిపోయి ఉన్నాయి కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటాను.
ఈ సీజన్ ఎండింగ్ వచ్చేసింది. ఎయిట్ మంత్స్ దాకా రుద్రాక్షలు దొరకడం కష్టం నేపాల్లో. ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయి ఇక్కడ. ఎండలు స్టార్ట్ అయిపోయాయంటే రుద్రాక్షలన్నీ మాకు కింద పడిపోతాయి. ఎండలు బాగా విపరీతంగా స్టార్ట్ అయిపోయాయి ఇప్పుడు. చెప్పాలంటే ఇంకొక వారం తర్వాత ఈ రుద్రాక్షల కాయలతో చూడడం అనేది అరుదనే చెప్పాలి. ఈ డ్రమ్ముల నిండా పోపిచ్చేసాను రుద్రాక్షలు. పెద్ద లోడ్ అనేది తీసుకొని వస్తున్నాను ఈసారికి. పెద్ద ఎత్తున అందరికీ కూడా నాణ్యమైనటువంటి రుద్రాక్షలు ఇవ్వాలనేది మన యొక్క ఉద్దేశం. ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షలు చాలా అరుదుగా లభిస్తాయి. ఇప్పుడు సపోజ్ ఇది రుద్రాక్ష చెట్టే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కానీ ఇది కానీ ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఒక్క కాయ కూడా లేదు చూడండి, అన్నీ రాలి కింద పడిపోయాయి. ఇక్కడ అన్ని రుద్రాక్షలన్నీ కూడా తీసి డ్రమ్ములు పోసి వాళ్ళందరూ కూడా ఆహారానికి కూర్చో ఉన్నారు తింటూ. రుద్రాక్ష పళ్ళన్నీ కూడా డ్రమ్ములకు పోపించాము, బాగా గట్టుకునేటివి. అరుణాచలము, తిరుపతి, శ్రీశైలం ఈ ప్రాంతాలన్నిటికీ కూడా రుద్రాక్ష కాయలే డైరెక్ట్గా కొరియర్ చేయాలని చెప్పేసి సంకల్పం. కాశీలో మన షాప్లో ఉంటాయి, కాకపోతే అందరూ కూడా కాశీకి రాలేరు కదా. మన ఆశ్రమంలో అకామిడేషన్ అనేది చాలా అద్భుతంగా ఇప్పుడు తయారైంది. మన ఆశ్రమంకి వచ్చిన వచ్చిన వారికి అకామిడేషన్ ఉంటుంది, అలాగే దర్శనాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ మీకు చూపిస్తాను ఒక అద్భుతాన్ని. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పంచముఖాలే ఈ రుద్రాక్షలు. మరి సిగ్నల్ ఎలా ఉంది ఇక్కడ నేపాల్లో, క్లియర్గా వస్తున్నదో మరి రావట్లేదో తెలియట్లేదు. ఈ రుద్రాక్షలు చూస్తుంటే అసలు మనసంతా కూడా ఎలాగో ఉన్నది. వజ్రాల కంటే కూడా ఎంతో విలువైనటువంటి విధానంలో నాకైతే దర్శనమిస్తూ ఉన్నాయి. ఇవి దగదగా మెరిసిపోతున్నట్టుగా ఎంతో శక్తిదాయకమైనటువంటి రుద్రాక్షలు. ఇవన్నీ కూడా మాల కింద వెళ్ళిపోతాయి. గ్రేడింగ్ చేస్తారు, First quality, second quality, third quality ఇట్లా గ్రేడింగ్ చేసేసి థర్డ్ క్వాలిటీ మాలలకి వెళ్ళిపోతాయి. ఫస్ట్ క్వాలిటీ అనేవి సింగిల్ సింగిల్ పీసెస్ కింద వెళ్ళిపోతాయి. సెకండ్ క్వాలిటీ మీడియంగా వెళ్ళిపోతుంది అనమాట. అట్లా మాలల కింద కానీ పీసుల కింద కానీ అట్లా వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా ప్యాక్ చేపిస్తుంది, ఇవన్నీ క్లీన్ చేయించినట్టువే. దీంట్లో సైజెస్ అనేది కూడా గ్రేడింగ్ జరుగుతుంది. పెద్ద సైజు ఒక రేటు, చిన్న సైజు ఒక రేటు, మీడియం సైజు ఒక రేటు. సూపర్ కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. ముప్పై ఎంఎం సైజ్ అనేవి అవి దొరకడం అనేది చాలా అంటే చాలా అరుదు. రుద్రాక్షలు అనేవి రుద్రాక్షలు అన్నీ కూడా ఇంక రెడీ అయ్యాయి. ఒక త్రీ డేస్ ఉండాల్సి వస్తుంది వీటన్నిటి కూడా ప్యాక్ చేయాలంటే. కనీసం అంటే వెళ్ళున్నారు రుద్రాక్షలు క్రాపింగ్ కోసానికి. ఒక టాటర్ వేసుకొని ఆడ కోసేవారు సపరేటు, ట్రావెలింగ్ సపరేటు. కొండల్లో చాలా కిలోమీటర్లు వెళ్ళాలి, అక్కడ మాత్రమే లభిస్తాయి ఇప్పుడు. ఈసారికి రుద్రాక్షలు అయితే తొక్కతోనే ఎక్కువ మొత్తంలో తీసుకొస్తున్నాను.
చాలామందికి తెలియదు మన ఆశ్రమంలో అకామిడేషన్ ఉన్నట్టుగా. చాలామంది చాలామందికి తెలియదు. చాలామంది వచ్చి అడుగుతున్నారు, ఏంటి స్వామి మీరు నాకు ఒక మాట కూడా యూట్యూబ్లో ఒక చెప్పలేదు మీరు అకామిడేషన్ ఉందని చెప్పేసి. చెప్తే కదా మాకు తెలిసేది, మీ దగ్గర అకామిడేషన్ బుకింగ్ చేసుకోవడానికి మాకు అనుకూలంగా ఉంటుంది కదా, దర్శనాలు ఎటువంటి దర్శనాలు చేసుకోవాలి ఏంటేంటి అనేది ప్రాపర్ గైడెన్స్ ఉంటుంది మీ ద్వారా. మీరు మీ దగ్గర అకామిడేషన్ ఉందని చెప్పేసి చెప్పండి, ప్రజలకి తెలుస్తుంది. మీరు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అన్నారు. మనకి మానస్ సరోవర్ ఘాట్లో కాశీలో గంగావీలో డార్మెటరీ ఉంది, సింగిల్స్ కూడా ఉంటుంది చక్కగా. అసలు ఫోర్ విండోస్ ఉంటాయి. నేను ఆ వీడియో పెడతాను మీకు షార్ట్ వీడియోస్లో. చాలా కాలం అయిపోయింది వీడియోస్ పెట్టి, ఒక నెల పైన అయిపోయింది మంచి మంచి వీడియోస్ పెట్టి. ఇంకా ఈ లోడ్ తీసుకుని వెళ్ళిపోతాను వన్ వీక్ తర్వాత. కాశీ గురించి ఒక అద్భుతమైనటువంటి వీడియోస్, అంత కాన్సెప్ట్ అంతా అంతా మ్యాటర్ అంతా రెడీ అయినది. కానీ అవి కార్యరూపం దాల్చాలంటే కనుక చాలా అంటే చాలా టైం పడుతుంది. అది ఇంక నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి చాలామంది మెసేజ్ చేశారు, కానీ సమయం కుదరట్లేదు. ఎందుకంటే మనకి ఆశ్రమంలో అక్కడ రూమ్స్ ఏర్పాటు కానీ, అక్కడ అన్నదాన అన్న వితరణ అనేది ఉదయం సాయంత్రము కార్యక్రమాలు చూసుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఆ పనిలోనే నిమగ్నమై ఉంటాను. అందులో షాప్ ఒకటి ఉన్నది మనకి. ఎందుకు చాలామంది కాశీకి వచ్చినటువంటి మన సబ్స్క్రైబర్స్ తెలుసు నేను ఎంత బిజీగా ఉంటాను అంటే. బిజీగా ఉండడం కాదు, అసలు నా సమయం అనేది తెలియకుండా కాశీలో క్షణపాటులోనే గడిచిపోతూ ఉన్నది. నేను బిజీగా అయితే లేను చెప్పాలంటే, సమయమే నన్ను ఆ విధంగా బిజీగా చేసేసింది చెప్పాలంటే. ఈ ఎండలకి, ఈ చలికి, రాత్రి అయితే విపరీతమైన చలి, ఉదయం అయితే విపరీతమైన ఎండ. ఈ ప్రాంతంలో ఎలా అయిపోతుందంటే ఆహారం కానీ, ఈ నేపాల్లో సరైన ఆహారం సరిగ్గా ఉండదు. అలాగే వచ్చేసి ఇక్కడ వాతావరణం మనకు అనుకూలంగా ఉండదు. మొత్తం పీక్కపోతాం ఇక్కడికి వస్తే, చాలా రోజుల పాటు ఉండాల్సి ఉంటుంది. భగవంతుని దయవల్ల మంచి మిత్రులు ఉన్నారు కాబట్టి చక్కగా మంచిగా ఇక్కడ మనకు కావాల్సింది అప్పుడప్పుడు చేపించుకుంటూ తింటూ ఉంటాను. మన మిత్రుడు మన మిత్రుని ఇల్లు ఇక్కడి నుంచి సుమారు రెండు గంటల ప్రయాణం ఉంటుంది ఈ ప్రాంతానికి. ఇది అన్నీ కూడా వీడియోస్ రూపంలో వస్తాయి. ఇక్కడ నేపాల్లో నేను తీసుకున్న రుద్రాక్షల గురించి అంతా కూడా విధానం అంతా. జై కాశీ. ఉంటాను.